హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mee Talks. ఏ ఫంక్షన్కైనా సరే మోస్ట్లీ మనలో చాలామంది పట్టు చీరలు కట్టుకోవడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదండి. కానీ పట్టు చీరలు కట్టుకోవడం అంత ఈజీ కాదు. కొన్ని కొన్ని స్టిఫ్గా ఉంటాయి, కొన్ని కొన్ని ఆ పట్టు వల్ల మనం హ్యాండిల్ చేయడం కానివ్వండి, ప్లీట్స్ పెట్టుకోవడానికి కానివ్వండి, కొద్దిగా ఎక్కువ టైం పడుతూ ఉంటుంది. బట్ ఏ ఫంక్షన్లో అయినా మోస్ట్లీ ఎక్కువ హడావిడిగా ఉంటాం కాబట్టి బెస్ట్ థింగ్ ఏంటంటే శారీని ముందే ప్రీ ప్లీట్ చేసుకోవడం, అంటే ముందే రెడీగా చేసి పెట్టుకోవడం అనమాట. ఇప్పుడు ఇది బాగా ట్రెండ్ అవుతుంది, అన్ని ఫంక్షన్స్కి ప్రీ ప్లీటింగ్ చేయించుకొని ఉంచుకుంటున్నారు కూడా. సో అది మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. నేను ఎలా చేసుకుంటాను అన్నది మీతో షేర్ చేస్తా. ఎస్పెషల్లీ ఎక్కడైనా ట్రావెలింగ్కి వెళ్ళాలి, వేరే ఊర్లో ఫంక్షన్ అటెండ్ అవ్వాలి అన్నప్పుడు సూట్ కేసులో శారీ ప్యాక్ చేసుకునే ముందే ప్రీ ప్లీటింగ్ చేసేసుకొని దాన్ని ప్యాక్ చేసుకుంటా అనమాట. సో that అక్కడ ఎవరి హెల్ప్ అడగాల్సిన అవసరం ఉండదు. పిన్నీసుల గురించి కానీ, కుచ్చిళ్ళు పట్టుకోమని కానీ, పళ్ళు సెట్ చేయమని కానీ, ఇట్లాంటివి ఎవరి హెల్ప్ అడగాల్సిన అవసరం లేకుండా మనమే ఈజీగా కట్టేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే పళ్ళు దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలండి. ఇక్కడ పళ్ళు మనం ఎంత విడ్త్లో కావాలి ఆ ప్లీట్స్ అన్నవి చూసుకొని పళ్ళునైతే ముందు సెట్ చేసుకొని ఒక్కొక్క పిన్ పెట్టేసుకుంటూ ఉండడం బెటర్. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక పిన్ పెట్టేశాను మీరు చూసినట్లయితే. తర్వాత కొద్దిగా డిస్టెన్స్ వరకు ఇలాగ ప్లీట్స్ పెట్టుకున్న తర్వాత మధ్యలో ఒక పిన్ పెట్టాను. అండ్ లాస్ట్ మనకి ఇంకా పళ్ళు ఎంత లెంత్ ఉంటుంది అన్నది తెలుసు కాబట్టి అలాగా, అంటే ఇన్ కేస్ మీరు సాఫ్ట్ పట్టు శారీ వాడుతున్నారనుకోండి, మీకు ఇన్ని పిన్నీసులు కూడా అవసరం ఉండదు. బట్ ఇక్కడ నేను కొంచెం సెమీ పట్టు శారీ యూజ్ చేస్తున్నాను అనమాట. సో అందుకని ఇది కొద్దిగా స్టిఫ్గా ఉంటుంది, అందుకని ఒక 2-3 పిన్నీసులు అయితే పెట్టాను పళ్ళుకి. లాస్ట్లో ఫస్ట్లో ఒకటి, మధ్యలో ఒకటి అండ్ లాస్ట్లో ఒకటి. ఇదిగోండి, ఇలా పళ్ళు లెంత్ అంతా కూడా ఎంత సైజ్ ప్లీట్స్ కావాలో పెట్టేసుకున్న తర్వాత వాటిని లోపల వాటిని అన్ని స్ట్రైట్గా వచ్చినాయా లేదా ఒకసారి ఇలాగా సెట్ చేసేసుకొని ఐరన్ బాక్స్ తోటి ఐరన్ చేసేసుకోవచ్చు. మీ దగ్గర ఐరన్ చేసుకునే టేబుల్ ఉంటే దానిపైన పెట్టుకొని చేసుకోవచ్చు. నా దగ్గర లేదు, అందుకే నేను బెడ్ పైన వేసి చేస్తున్నాను. అండ్ పట్టు మనం ఐరన్ చేసేటప్పుడు కొన్నివి డైరెక్ట్ అంటే కొంచెం పల్చగా ఉన్నాయనుకోండి, ఆర్గాన్జా టైప్ ఆఫ్ శారీస్ లేకపోతే అట్లాంటి వాటికి ఒక న్యూస్ పేపర్ వేసి దానిపైన ఐరన్ చేయడం బెటర్. దీనికైతే అంత సాఫ్ట్గా ఏం లేదులేండి, ఇది కొంచెం మందంగానే ఉంది, అందుకే డైరెక్ట్గా నేను ఐరన్ చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ప్లీట్స్ ఏ సైజులో ఉండాలి అని. మరీ పెద్దగా ఉన్నా అంత లుక్ బాగోదు, మరీ చిన్నగా ఉన్నా అంత కంఫర్ట్ ఉండదు. అంటే మరీ చిన్నగా పెడితే ఒక సైడ్ ఓపెన్ ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది కదా. సో అందుకని మీడియం సైజులో ఒక అరచేయంత విడ్త్ ఉంటే నాకు పర్ఫెక్ట్గా ఉంటుంది. సో నేను అదే సైజులో పెట్టుకున్నాను అనమాట. కొన్ని పట్టు చీరలకి ఏంటంటే 10 ప్లీట్స్ అలా కూడా పెడుతూ ఉంటారు. మరీ 10 ప్లీట్స్ పెడితే ఏంటంటే ప్లీట్ సైజు చాలా చిన్నగా అయిపోతుంది. అలా పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు, బట్ నేను అంత కంఫర్టబుల్గా ఫీల్ అవ్వను, అందుకని నేనైతే అన్ని ప్లీట్స్ పెట్టలేదు.
భుజం పైన పిన్ పెట్టుకునేంత వరకు స్ట్రైట్గా ఐరన్ చేసిన తర్వాత ఇంకా చెస్ట్ పార్ట్ వచ్చేసరికి ప్లీట్స్ని కొద్దిగా ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. సో అప్పుడు దాని ప్రకారం ఐరన్ చేసుకుంటే మనం కట్టుకున్నప్పుడు సేమ్ అలాగే ఉంటుంది, లేకపోతే ఇక్కడ ఫ్రంట్ ప్లీట్స్ అన్నీ మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు వీడియోలో చూసారు కదా, జస్ట్ ఇలా కొద్ది పక్క పక్కకి పెట్టుకుంటూ అక్కడ కూడా ఒకసారి ఐరన్ చేసేసుకున్నాను. పళ్ళు అయితే అంతా సెట్ అయిపోయింది కదండి. ఇంకా మనం పళ్ళు కాకుండా ఎక్కువ కష్టపడేది కుచ్చిళ్ళ కోసము. ఇవి రెండు మెయిన్గా సెట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ముందు మనం ఇలా శారీని మన నడుం చుట్టూ అలా పెట్టుకొని కుచ్చిళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వస్తున్నాయి అన్నది చూసుకోవాలి. ఆ తర్వాత ఆ మధ్యలో ప్లేస్ అంతా కూడా కుచ్చిళ్ళు పెట్టేసుకోవాలి, మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో. అండ్ పైన ఒక పిన్ పెట్టేసామనుకోండి, ఆ కుచ్చిళ్ళన్నీ కదిలిపోకుండా అలానే ఉంటాయి. నెక్స్ట్ ఇంకా బెడ్ పైన ఈ కుచ్చిళ్ళన్నింటినీ ఇలాగ స్ట్రైట్గా అనేసుకొని వీటిని కూడా మనం ఐరన్ చేసుకోవాలి కాబట్టి ఇదిగోండి ఇలాగా స్టాకప్ చేసుకున్నట్లుగా మొత్తం ఇలాగ పెట్టేసుకుని కింద కూడా ఒక పిన్ పెట్టుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఆ కుచ్చిళ్ళు ఇంకా మందంగా ఉన్నాయి లేకపోతే జరిగిపోతున్నాయి అనుకుంటే మధ్యలో కూడా ఒక పిన్ పెట్టుకోవచ్చు. బట్ నాకైతే ఇక్కడ బాగానే ఉన్నట్టు అనిపించి నేను ఒకటే పిన్ పెట్టాను అనమాట పైన. సో ఈ కుచ్చిళ్ళన్నింటినీ మళ్ళీ ఒకటొకటి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. సో వాటన్నిటినీ కూడా అన్నీ మంచిగా ఇలాగ స్ట్రైట్ లైన్లో పెట్టుకోవాలి. స్ట్రైట్ లైన్లో కాకపోయినా కొద్దిగా పక్కకైనా సరే పెట్టుకోవచ్చు, అంటే కొంచెం ఒక చిన్న విడ్త్ అంతా పక్క పక్కకు వచ్చేలాగా, సో that అప్పుడు కుచ్చిళ్ళు కొద్దిగా స్కాటర్ అయినట్టు ఉంటాయి అన్నమాట. సో అలాగా పిన్ పెట్టుకొని సెక్యూర్ చేసేసుకుని కుచ్చిళ్ళు అన్నీ స్ట్రైట్గా లోపలేవి మడతలు లేవు అన్నవి చూసుకున్న తర్వాత వాటన్నిటిని స్ట్రైట్గా అనుకుంటూ ఒకసారి ఐరన్ చేసేసుకోవాలి. చీర స్టిఫ్గా ఉంటే మనకి కుచ్చిళ్ళంతా ఇలాగ ఎత్తుగా ఉన్నట్టుగా ఉంటాయి. సో అట్లాంటి శారీస్కి అంటే సెమీ పట్టు శారీస్ లేదా స్టిఫ్గా ఉండే శారీస్, కొంచెం బుట్టలా వచ్చే శారీస్ వాటన్నిటికీ కూడా ఇలా ఐరన్ చేసేసుకుంటే నీట్గా వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇలాగా అటు సైడ్ ఇటు సైడ్, అంటే మనం ప్రతి కుచ్చిని ఐరన్ చేయాల్సిన అవసరం లేకుండా అటు సైడ్ ఇటు సైడ్ అన్నిటినీ లైన్లో పెట్టేసుకొని ఇలా ఐరన్ చేసేసుకున్నా అదంతా కూడా మంచిగా నీట్గా ఇలా వచ్చేసింది. నెక్స్ట్ ట్రికీ పార్ట్ ఏంటి అంటే దీన్ని ఫోల్డ్ చేసుకోవడం. ఇన్ కేస్ మనం అప్పుడే కట్టేసుకునేటట్టయితే అసలు ఈ ప్రాబ్లమే ఉండదు. బట్ మనము తర్వాత ఎక్కడికైనా తీసుకువెళ్ళాలి లేకపోతే ట్రావెలింగ్కో అలాగా అనుకున్నప్పుడే ప్రాబ్లం అవుతుంది. సో కుచ్చుళ్ళ సైడ్ మిగిలిన క్లాత్ అంతా కూడా జస్ట్ ఇలాగా చిన్నగా మడత వేసాను, మీరు చూసారు కదా వీడియోలో. అలా వేసి కుచ్చిళ్ళ పార్ట్ అంతా కూడా ఇలా స్ట్రైట్గా వేసేసి వాటిని ఫోల్డ్ చేసి అక్కడ వరకు అయితే ఇలా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ పళ్ళు దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే మనకి విడ్త్ అంతా కూడా సన్నగా వచ్చేస్తుంది కదా. సో అక్కడ కొద్దిగా మనం ఆ పళ్ళు దగ్గర ఐరన్ చేసుకున్న దాని తర్వాత అంతా కూడా కొంచెం ఆ ప్లీట్స్ని స్ట్రైట్గా అనుకొని శారీని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. అప్పటికి మనకు ఆ విడ్త్ కొంచెం హాఫ్ అయిపోతుంది అనమాట. మొత్తం ఉన్నదాన్ని దగ్గరకు అనేస్తే చాలా ముడతలు వచ్చేస్తాయి. అలా కాకుండా శారీని ఇలా హాఫ్గా వేసేసి అప్పుడంటే మనకి ఆ ముడతలు కొంచెం తగ్గుతాయి అన్నమాట. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను ఎలా సెట్ చేస్తున్నాను అన్నది.
సో శారీని అంతా కూడా ఇలా సెట్ చేసేసుకున్న తర్వాత ఈ పార్ట్ ఉంది కదండి, ఇక్కడంతా మనం ముడతలు రాకుండా కొద్దిగా స్ట్రైట్గా అనుకొని వీలైనంత వరకు ఆ పెద్ద కుచ్చిళ్ళ సైడే ఫోల్డ్ చేసేసుకొని దీన్ని ఇంకా దీని చుట్టూ రౌండ్గా ర్యాప్ చేసుకోవాలన్నమాట. అంటే పళ్ళుని రౌండ్గా ర్యాప్ చేసేసుకోవాలి దీని చుట్టూ. సో that అప్పుడు మనకి ప్యాకింగ్ ఈజీగా ఉంటుంది, చీర ఎక్కడ నలిగిపోయినట్లుగా కూడా ఉండదు. ఓన్లీ కుచ్చిళ్ళు అండ్ పళ్ళు ఇవి రెండు సెట్ చేసుకోవడం, ఐరన్ చేసుకొని అండ్ దాన్ని ప్రాపర్గా ఫోల్డ్ చేసుకోవడం, ఈ మూడు పాయింట్స్ మనం కరెక్ట్గా చేసినట్లయితే శారీ అలాగే ఉంటుంది ఎన్నాళ్ళైనా సరే. నేను ఈ శారీ ప్లీటింగ్ ఎప్పుడో చేశానండి, కానీ ఇప్పుడు ఫంక్షన్కి కట్టానమాట. అప్పటి నుంచి ఆ శారీ ప్లీటింగ్ చేసి అలాగే ఉంది, బట్ స్టిల్ ఎక్కడ చెక్కు చెదరకుండా అలాగే ఉందన్నమాట. సో ఇదిగోండి, ఇలాగా అంతా ఫోల్డ్ చేసుకుంటే మన శారీ ఎక్కడా కూడా ముడతలు రాకుండా ఎన్నాళ్ళైనా అలాగే ఉంటుంది. అండ్ శారీ కట్టుకునేటప్పుడు ఎవరిని పిన్నీస్లు అవి కూడా అడగకుండా శారీకున్న పిన్నీస్లే తీసుకుంటూ అక్కడే పెట్టుకుంటూ మనం ఈజీగా డ్రేప్ చేసేసుకోవచ్చు.
సో నేను నా శారీని ఇలా ప్రిపేర్ చేసుకుంటానండి. సో మెయిన్గా మనకి పళ్ళు అండ్ కుచ్చిళ్ళు ఇవి రెండు అయితే మనం ప్లీట్స్ పెట్టేసుకొని ఐరన్ చేసుకొని ఇలా పిన్స్ పెట్టేసుకొని ఉంచుకుంటే మనకి కట్టుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే పట్టు చీరలకి మెయిన్గా టైం టేకింగ్ అక్కడే పడుతుంది అన్నమాట. సో నేను ఇలాగా దీన్ని ప్యాక్ చేయడం కూడా ఇలా ప్యాక్ చేసుకుంటాను. So this is not the perfect way అండి, but this is how I do అనమాట. సో నేను ఇలాగే చేసుకుంటాను. సో ఇది ఎవరికైనా హెల్ప్ అవుతుంది ట్రావెలింగ్లో పెట్టుకోవడానికి ఎలాగా అనే దానికి నేను షేర్ చేశాను అనమాట ఈ వీడియో. ఎందుకంటే చాలామంది అడిగారు ఎలా ఐరన్ చేసి ఎలా ప్యాక్ చేసుకుంటారు షేర్ చేయండి అని. సో ఇలా నేను సెట్ చేసుకుంటాను నా శారీని. సో నాకు కట్టుకోవడం చాలా ఈజీ అయిపోతుంది అనమాట ఫంక్షన్లో. మనకి మెయిన్గా ఇవి రెండు చూసుకుంటే చాలు, మిగతావన్నీ మనము శారీ కట్టుకునే దాంట్లో మనకి డ్రేపింగ్లో కవర్ అయిపోతుంది. సో మెయిన్గా ఇవి రెండు సెట్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనం యాస్టీస్గా తీసినప్పుడు ఈ పళ్ళు అలాగే ఉంటుంది స్టెప్స్, అండ్ అలాగే కుచ్చుళ్ళు పార్ట్ కూడా అలాగే ఉంటుంది అనమాట. స్టెప్స్ మొత్తం అలా ప్లీట్స్ అంతా నీట్గా ఉండి సో మనకు అవి ఎక్కడ డిస్టర్బ్ కావు ఇలా ప్యాక్ చేసుకుంటే. సో ట్రావెలింగ్లో చాలా ఈజీగా ఉంటుంది, బ్యాగ్లో ఇలాగా పెట్టేసుకోవచ్చు అనమాట. సో నా ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.